మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము 103వ కీర్తన మరి 4వ వచనంలో చూద్దాం. చూడండి, 4వ వచనంలో 2వ లైన్, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాను. కరుణా కటాక్షములు, కరుణ అంటే అండి, కరుణ అంటే ఏమీ లేని స్థితిలో, ఏమీ లేని నీ జీవితానికి కరుణామయుడుగా ఆయన ఈ భూమి మీదకి మనిషి అవతారిగా వచ్చి నీ నా కోసము తన ప్రాణమంతా పోసినటువంటి మహాదేవుడండి. కరుణా కటాక్షములు, ఆయన కటాక్షము, ఆయన కరుణ మన మీద ఉన్నది కాబట్టి మనము ఎంతో భయంకరమైన పాపంలో, శాపంలో, భయంకరమైన రోత బ్రతుకులో ఉన్నటువంటి మనల్ని కరుణించి కటాక్షించి ఆయన జీవ మార్గంలోనికి మనల్ని నడిపించాడు. ఉన్నతమైన స్థానం, ఉన్నతమైనటువంటి కృప, ఆయన కృపకు మనం పాత్రులవునాగున మనల్ని ఆయన దీవించి ఉన్నాడు. ఎందుకంటే క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనము నీతిమంతులముగాను నిత్య రాజ్యానికి వారసులమై ఉన్నాం. ఆయనతో పాటు తీర్పు తీర్చే వారిముగా ఉన్నాం. కాబట్టి ఈ కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉన్నాయి కాబట్టి నీకు ఉన్నతమైన స్థానం. అందుచేత ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఇచ్చి ఉన్నాను. కరుణ కటాక్షములు, మన కిరీటం అంటే తల మీద కిరీటం దేనికి గుర్తండి? దేనికి మన ఆ రాజులు కిరీటాలు ఎందుకు పెట్టుకుంటారు? తల మీద కిరీటము అధికారాన్ని గుర్తుగా పెట్టుకుంటారు. కాబట్టి నీ ఆయన యొక్క కరుణా కటాక్షము కిరీటముగా, కిరీటముగా అంటే ఇంకా ఆ సంపూర్ణమైనటువంటి ఆయన యొక్క దయా సంకల్పం నీ ఎడల ఉన్నదని ఈరోజు దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఏ విలువే లేని మా జీవితాలకు నా ప్రభువా, విలువే లేనటువంటి మా యొక్క బ్రతుకుకు తండ్రి నీ కరుణా కటాక్షము మాకు కిరీటముగా ఇచ్చి ఉన్నతమైన స్థానము అయా నీతిమంతులుగా తీర్చబడి నిత్యరాజ్యానికి మమ్మల్ని వారసులను చేసిన దేవా నీకు వందనాలయ్యా. అయ్యా ఎంతో మంది తండ్రి ఆ యొక్క పాప శాప బ్రతుకుల్లో ఉన్న వారికి నాయన మీరు విడుదలిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మారు మనసు రక్షణ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలయ్యా. భారతదేశంలో సత్య సువార్త ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. స్టూడెంట్స్ దీవించండి. నిరుద్యోగులకి ఆయా ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను, రైతులను మీరు ఆశీర్వదించండి అయ్యా. మూయబడిన గర్భాలను తెరవండి. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. అప్పుల భారం నుంచి విడిపించండి తండ్రి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్ దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.